Vega Jewelers, luxury bridal jewellery exhibition and sale 22nd and 23rd November, Fortune Kansas Hotel, Tatanagar, Tirupati.
భారతదేశ ముఖ చిత్రం మారబోతుందా? పాకిస్తాన్లో ఉన్న సింధ్ రాష్ట్రం భారత్లో కలవబోతుందా? ఇప్పుడు అందరిలోనూ ఇదే ఆసక్తికరమైనటువంటి చర్చ నడుస్తుంది. చైనా క్లెయిమ్ చేసినట్టుగా అరుణాచల్ ప్రదేశ్ మాదే అని చెప్పినట్టుగా భారతదేశం సింధ్ మాదే అని ప్రవచించేటువంటి ప్రయత్నం చేస్తుందా? కానీ ఎప్పుడూ ఊహించని విధంగా భారత ప్రధానమంత్రి దగ్గర నుంచి ఏ మంత్రులు కూడా చేయనటువంటి ఒక సాహసోపేతమైనటువంటి ప్రకటన భారత రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ చేశారు. మొరాకో టూర్లో ఉన్నటువంటి ఆయన ఇండియన్ కమ్యూనిటీతో మాట్లాడేటువంటి సందర్భంలో పరిస్థితులు మారుతున్నాయి, వాతావరణం కూడా మారొచ్చు, సరిహద్దులు కూడా మారొచ్చు, సింధ్ భారత్లో కలవచ్చు అనేటువంటి ఒక వ్యాఖ్య చేయడం ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. పాకిస్తాన్ నాయకత్వం కూడా ఒక్కసారిగా ఉలికిపాటుకు గురైనటువంటి పరిస్థితి. అసలు ఈ సింధ్ కథ ఏంటి, భారతదేశంలో కలవడానికి ఉన్న అవకాశాలు ఏంటి, ఒక్కసారి విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇది సింధ్ రాష్ట్ర నైసర్గిక స్వరూపంగా మనం చూస్తే కనుక ఇటుపక్కన కనిపిస్తుంది ఇది రాజస్థాన్, అలానే ఇక్కడ చూస్తే గుజరాత్ కనిపిస్తుంది, ఇటుపక్కన సింధ్ రాష్ట్రం, ఈ రెండింటికి కలిపి ఉన్నటువంటిది. అలానే చరిత్రపరంగా చూస్తే కనుక ఇప్పుడు మహారాష్ట్ర బాంబే ప్రెసిడెన్సీ అనేటువంటి పేరుతో ఉన్నటువంటి ప్రాంతంలో ఇక్కడ బాంబే ఈ ప్రాంతంలో ఉంటే మహారాష్ట్ర దగ్గర నుంచి గుజరాత్ సింధ్ వరకు ఇది మొత్తం కూడా ఒకటే ప్రెసిడెన్సీగా ఉన్నటువంటి పరిస్థితి. ఇంకోటి కరాచీ, ఇక్కడ ఉన్నటువంటి ఓడరేవు నగరం ఒక ముఖ్యమైనటువంటి పోర్ట్ సిటీ కరాచీ సింధ్ రాజధానిగా కేంద్ర స్థానంగా ఉంది. ప్రస్తుతం ఇదంతా కూడా పాకిస్తాన్లో ఉన్నటువంటి ప్రాంతం. అయితే అనూహ్యంగా రాజ్నాథ్ సింగ్ చేసినటువంటి స్టేట్మెంట్ ఇది. పాకిస్తాన్ మ్యాప్, ప్రస్తుతం ఉన్నటువంటి పాకిస్తాన్ మ్యాప్, ఇటువైపు ఇండియా ఉంది, ఇటువైపు పాకిస్తాన్ ఉంది, సింధ్ ఈ పొజిషన్లో ఉందన్నమాట. సో ఇలా కలుపుకొని చూస్తే ఈ విధంగా అవ్వచ్చు అనేటువంటి ఒక ఆలోచన. అసలు రాజ్నాథ్ సింగ్ గారు ఏమన్నారు, ఎందుకని భారత్ ఒకవేళ దాడికి పాల్పడి ఒక రాష్ట్రాన్ని ఆక్రమించేటువంటి పరిస్థితులు ఉన్నాయంటే ఆయన యుద్ధంలో జరగదంటున్నారు. సాంస్కృతికంగా నాగరికత పరంగా ఉన్నటువంటి అనుబంధ బాంధవ్యాలే సింధు ప్రాంతాన్ని భారత్లో కలుపుతాయన్నట్టుగా మాట్లాడుతున్నారు. సో అందులో ఔచిత్యం ఏంటి, అనూహ్యంగా ఈ మాట ఎందుకు అనాల్సి వచ్చింది?
आज सिंध की भूमि, मेरे बहनों भाइयों, यह भारत का हिस्सा भले ही न हो, लेकिन सभ्यतागत रूप से सिंध हमेशा भारत का हिस्सा रहेगा। और जहां तक जमीन की बात है तो बॉर्डर तो बदल सकते हैं, क्या पता कल को सिंध भारत में फिर से वापस आए।
సో ఇది రాజ్నాథ్ సింగ్ ఇచ్చినటువంటి స్టేట్మెంట్. రేపు ఏమైనా జరగవచ్చు, సింధ్ భారత్లోకి రావచ్చు అనేటువంటి చర్చకి ఆస్కారం కల్పించారు. దీనికి ప్రధానమైనటువంటి రీజన్ కూడా ఒకటి ఉంది. ఏంటంటే సింధ్ రాష్ట్రంలో ఎక్కువగా ఉన్నటువంటి సింధీలు, పార్సీలు ఈ జనాభా మొత్తాన్ని కూడా పాకిస్తాన్ విభజన జరిగేటువంటి సందర్భంలో అక్కడి నుంచి తరిమి కొట్టినటువంటి పరిస్థితి. అంటే ముస్లిం హిందూ పాపులేషన్స్ వైజ్గా చూసినప్పుడు 60-63% ముస్లిం మెజారిటీ ఉన్నప్పటికీ కూడా దాదాపు 40% పైగా అక్కడ ఇతర వర్గాల వాళ్ళు ఉన్నటువంటి పరిస్థితి. కానీ అనూహ్యంగా వాళ్ళందరినీ కూడా తరిమివేయడం, అక్కడికి వెళ్ళినటువంటి భారత్ నుంచి వలస వెళ్ళినటువంటి ముస్లింలని మొహాజిర్లు అంటారు. ఆ మొహాజిర్లు ఎక్కువగా సింధు ప్రాంతంలోనే సెటిల్ అయ్యారు. సో వాళ్ళ ఆధిపత్యాన్ని కొనసాగించేటువంటి క్రమంలో వీళ్ళందరినీ తరిమి కొట్టారు. అలా అనేక మంది భారతదేశానికి అక్కడి నుంచి వచ్చేసినటువంటి సందర్భాలు ఉన్నాయి. చివరికి భారతీయ జనతా పార్టీ అగ్రనేత లాల్ కృష్ణ అద్వానీ కూడా సింధ్ రాష్ట్రం నుంచి ఆ విధంగా వలస వచ్చినటువంటి వ్యక్తే. సో అదే విషయాన్ని కోట్ చేస్తూ రాజ్నాథ్ సింగ్ ఎంతవరకు అసలు చర్చలో లేని అంశాన్ని, ఎందుకంటే సింధులో కొన్ని ఆందోళనలు జరుగుతున్నాయి పాకిస్తాన్ ప్రభుత్వం పట్ల వ్యతిరేకతను ప్రదర్శిస్తూ, కానీ ఈ తరహా వాదనని భారత్ బాహాటంగా ఎప్పుడు చెప్పలేదు. అది కూడా వేరే దేశ పర్యటనలో ఉన్నటువంటి సందర్భంలో. దీంతోనే భారతదేశానికి మరొక ప్లాన్ ఉంది అనేటువంటి చర్చ నడుస్తుంది. దీంతో సోషల్ మీడియాలో కూడా అసలు జనగణమన అధినాయక జయహే పాటలో చెప్పినటువంటివి ఏమేమి ఉన్నాయి, ఆ ప్రాంతాలన్నింటినీ కూడా నిర్వచించేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఇక్కడ చెప్తారు కదా, పంజాబ్ సింధ్ గుజరాత్ హమారా, గుజరాత్ మరాఠా, ఇవన్నీ కూడా పంజాబ్ సింధ్ గుజరాత్ మరాఠా ద్రావిడ ఉత్కళ వంగ అంటే బంగాల్. సో ఇవన్నీ కూడా కలుస్తాయి. ఇక్కడ ఉచ్చల జలధి తరంగ అంటే ఉత్తరప్రదేశ్, ఇండియా సాత్పుర, ఇవన్నీ కూడా హిమాచల, ఇవన్నీ కలుస్తాయి అనేటువంటి ప్రచారం పెద్ద ఎత్తున జరుగుతుంది. వాస్తవానికి దేశ విభజన సందర్భంలో రెండు ప్రాంతాలను మనం విభజించుకోవాల్సి వచ్చింది. ఒకటి పంజాబ్ని సగం మొక్క ఇండియాకి, సగం మొక్క పాకిస్తాన్కి ఇచ్చారు. అలానే బెంగాల్ అంతకు ముందరే విభజన జరిగింది, బంగ్లాదేశ్కి వెళ్ళినటువంటి బెంగాల్, ఈస్ట్ బెంగాల్ మొత్తం కూడా బంగ్లాదేశ్కి వెళ్ళినటువంటి పరిస్థితి ఉంది. సో ఈ ఈక్వేషన్స్ అన్ని చూసి రాష్ట్రంలో జరుగుతున్నటువంటి, ముఖ్యంగా సింధ్ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పాకిస్తాన్ వ్యతిరేక ఆందోళనలు, వాళ్ళకి ఇస్తున్నటువంటి ఊతము, వీటన్నిటి నేపథ్యంలోనే ఇక్కడ రాష్ట్ర విభజన జరగవచ్చు, ఖచ్చితంగా ఇది సింధ్ దేశ ఆవిర్భావం అనేటువంటి పేరుతో నినాదాలు చేస్తూ ఆందోళన పదంలోకి వెళ్తున్నారు. వీటన్నిటికీ ఇప్పుడు రాజ్నాథ్ ఇచ్చినటువంటి స్టేట్మెంట్ ఒక ఊతం ఇచ్చేటువంటి అంశంగానే మారుతుంది. మరోవైపు నుంచి చూస్తే అసలు పాకిస్తాన్లో పూర్తి స్థాయి వ్యతిరేకత ఉంది ప్రభుత్వ పట్ల, స్థానిక ప్రభుత్వం పట్ల స్థానిక ప్రజలు పూర్తి స్థాయిలో వ్యతిరేకిస్తున్నారు. ఇక మిగిలేది ఓన్లీ ఈ పంజాబ్లో ఉన్నటువంటి పాకిస్తాన్ మాత్రమే, మిగతా ప్రాంతం ఎక్కడా మిగలదని చెప్తున్నారు. సో అది కూడా ఒకసారి విశ్లేషిద్దాం మనం. ఇప్పుడు ప్రస్తుతం సింధ్ అనేటువంటి వాదన, ఇక్కడ సింధ్ దేశ్ ఆవిర్భావం కనుక జరిగితే భారతదేశానికి నేరుగా బలూచిస్తాన్తో సరిహద్దులు ఏర్పడతాయి, బలూచిస్తాన్ స్వతంత్ర రాజ్యంగా మారిపోతాం అనేటువంటి ఒక ఆందోళన చాలా పెద్ద ఎత్తున చేస్తుంది. బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ భారత్ మద్దతును కూడా కోరుకుంటుంది. ఈ 2-3 రోజులు జరిగినటువంటి ఒక ఈక్వేషన్స్ చూస్తే కనుక ఆఫ్ఘనిస్తాన్తో భారత్ చేసుకుంటున్నటువంటి కొత్త వాణిజ్య ఒప్పందాలు పాకిస్తాన్ కూడా కలవరపరుస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అలానే పైన ఉత్తర ఇక్కడ ఉన్నటువంటి ఖైబర్ పఖ్తూన్వా కేపీకే అని చెప్పని అంటారు, ఇది కూడా స్వతంత్ర రాజ్యంగా మారేటువంటి ఆలోచన లేదా ఆఫ్ఘనిస్తాన్లో కలిసేటువంటి ప్రయత్నం చేయబోతోంది. అక్కడ ఉన్నటువంటి పఖ్తూన్వా తెగల ప్రజలందరూ కూడా ఎక్కువ ఆఫ్ఘనిస్తాన్తోనే సాంస్కృతిక బంధం కలిగి ఉండడమే దీనికి ప్రధానమైనటువంటి కారణం. ఇక జమ్మూ కాశ్మీర్లో ఉన్నటువంటి ఇతర భాగాలను ఆక్రమించినటువంటి జమ్మూ కాశ్మీర్లో రెండు ప్రధానమైన భాగాలు ఉన్నాయి.
POK Pak occupied Kashmir ఒకవైపు, గిల్గిట్ బల్టిస్తాన్ జీబీ అంటారు, సో ఆ రీజియన్ ఒకవైపు, ఈ రెండు చోట్ల కూడా పూర్తి స్థాయిలో స్వతంత్రం కావాలనేటువంటి ఆందోళన జరుగుతున్నాయి. వీటన్నిటికీ కూడా ఇప్పుడు ఒకే ఒక్క మాటతో సింధ్ భారతదేశంలో కలవచ్చు అనే ఒకే ఒక్క మాటతో భారతదేశం ఊతమిచ్చినట్టుగా మారిపోయింది. దీంతో పాకిస్తాన్లో ఒక అలజడి రేగుతుంది. ఇప్పటికే రాజకీయ నాయకులు కూడా ఖండిస్తూ, భారత వైఖరిని ఖండిస్తూ స్టేట్మెంట్లు ఇవ్వడం మొదలుపెట్టారు. ఇవన్నీ కనుక జరిగితే ఇప్పుడు సోషల్ మీడియాలో జరుగుతున్నటువంటి ట్రోలింగ్స్లో ఇటు కాశ్మీర్ మళ్ళీ వేరుగా వచ్చి భారత్లో కలిసినా, సింధ్ భారత్లో కలిసినా, లేదా స్వతంత్ర దేశంగా వచ్చినా, బలూచిస్తాన్ స్వతంత్ర రాజ్యంగా ఆవిర్భవించిన, కేపీకే విడిపోయినా కానీ మిగిలేది ఈ పాకిస్తాన్ అనబడేటువంటి పాకిస్తాన్. ఈ బాకీ ప్లేస్ మొత్తాన్ని కూడా పాకిస్తాన్ అనేటువంటి పరిస్థితి ఉంటుంది అనేటువంటి నినాదంతో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఒకే ఒక్క స్టేట్మెంట్తో రాజకీయంగా అన్ని అంశాలని పాకిస్తాన్కి సంబంధించి ఒక చెక్ పెట్టినట్టుగా అయిపోయింది భారత ప్రభుత్వం అనుసరించినటువంటి వ్యూహం. ఎందుకంటే ప్రధానమంత్రికి తెలియకుండా ఈ స్టేట్మెంట్ ఇచ్చి ఉంటారు. భారత రక్షణ మంత్రి, అది కూడా విదేశీ పర్యటనలో ఉన్నటువంటి సందర్భంలో సింధ్ భారత్లో కలవచ్చు అనేది చాలా పెద్ద మాట, రాజకీయంగా దుమారం రేపేటువంటి మాట. సహజంగా భారత శైలికి, భారత రాజకీయ శైలికి, నాయకత్వ శైలికి ఇది భిన్నమైనటువంటి స్టేట్మెంట్గానే మనం చూడాలి. సో ఏ ఉద్దేశంతో భారతదేశం ఈ స్టేట్మెంట్ ఇచ్చింది, ఇది చాలా ఆసక్తికరమైనటువంటి అంశంగా ఇప్పుడు మారుతుంది. ఇంకో విషయం కూడా చెప్పాలి మనం. 1971లో యుద్ధం జరిగినటువంటి సందర్భంలో, అంటే బంగ్లాదేశ్ ఆవిర్భావ సమయంలో భారత్ పాకిస్తాన్ యుద్ధం జరిగినప్పుడు దాదాపుగా 8,000 చదరపు కిలోమీటర్ల వైశాల్యంతో ఉన్నటువంటి సింధు భూభాగాన్ని భారత సైన్యం ఆక్రమించింది. కానీ తర్వాత జరిగినటువంటి సిమ్లా ఒప్పందం, ఈ పరిణామాల్లో జమ్మూ కాశ్మీర్లో ఎలా అయితే 92,000 మంది సైనికుల్ని, లొంగిపోయిన పాకిస్తాన్ సైనికుల్ని విడుదల చేశారో, అదే తరహాలో సింధు ప్రావిన్స్లో ఉన్నటువంటి భూభాగం మొత్తాన్ని కూడా ఖాళీ చేసి భారత సైన్యం మళ్ళీ వెనక్కి వచ్చింది. సో అదే ఊపులో ముందుకెళ్ళి ఉంటే కనుక సింధు గెలవడం పెద్ద కష్టమై ఉండేది కాదు, కాశ్మీర్ని గెలుచుకురావడం కూడా పెద్ద కష్టమై ఉండేది కాదు. కానీ అప్పుడు పరిస్థితులు వేరు, ఇప్పుడు పరిస్థితులు వేరు. ఇప్పుడు వ్యూహాత్మకమైనటువంటి ఎత్తుగడల ద్వారా, దౌత్యపరమైనటువంటి యుద్ధం ద్వారానే గెలుచుకోగలం అనేటువంటి విషయాన్ని రాజ్నాథ్ సింగ్ తన ప్రసంగంలో కూడా చెప్పారు. ఎలాంటి యుద్ధం అవసరం లేదు, ఆవేశపూరిత చర్యలు అసలే అవసరం లేదు, ఆటంతటా అవే వచ్చి వ్యూహాత్మకంగా భారతదేశంతో కలిసేటువంటి అవకాశం ఉందని చెప్పి ఆయన విశ్లేషించడం ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. సో భారత చాణక్యం ఏ విధంగా ఉండబోతుంది కొంతకాలంలో తెలిసేటువంటి అవకాశం ఉంది. సింధ్ కనుక భారత్లో కలిస్తే నిజంగా ప్రపంచ దేశాలకి ఒక ఆసక్తికరమైనటువంటి పరిణామంగా మారుతుంది, పాకిస్తాన్కి కోలుకోలేని దెబ్బ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది.